అందరికీ kannayya matalu స్వాగతం. ఈరోజు మేమందరం అమరావతి, అంటే కార్తీక మాసం అయిపోతుంది కదా, అమరావతి వెళ్ళాలని అందరూ రెడీ అవుతున్నాం. టైం వచ్చేసి ఐదు పది అయింది. ఐదింటికి అందరు రెడీ అవ్వాలనుకున్నాం. గబగబా వెళ్ళబోతున్నాం. ఇప్పుడే రెడీ అయిపోయాను, బండి దగ్గరికి వచ్చేసాం. ఈ టెంపో మాట్లాడుకున్నాం పన్నెండు మందికి. ఇక ఎక్కబోతా ఉన్నాం, ఒక మనిషి రాలేదు.
వెళ్ళండి, బాగా తీసుకెళ్తాడు అని చెప్పి.
ఇదిగోండి మా డ్రైవర్ రాంబాబు, బాగా చేస్తాడు డ్రైవింగ్. అసలు భలే సందడి మనిషి. మీరేమైనా మాట్లాడుకోవాలంటే ఈ అబ్బాయిని మాట్లాడుకోండి.
ఏమన్నా డిస్కౌంట్ కూడా ఇస్తాడేమో అది
ట్రావెల్ ఆ డిస్కౌంట్ కూడా ఇస్తాడు.
నేను అప్పటికెప్పుడో లేచా.
హాయ్,
హాయ్.
ఏంది అందరు తలకాయలు కానీ వస్తారు, నీరసంగా ఉన్నారు.
మరి సీట్లు బయట ఉన్నట్టున్నాయి.
ఆ, ఇప్పుడు కాని వస్తున్నామా?
ఆ, ఎక్కడెక్కడికి?
ఆ, అమరావతి,
అమరావతి,
ఆ,
మంగళగిరి,
ఆ, మంగళగిరి,
విజయవాడ,
ఆ,
విజయవాడ.
విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి అన్ని చూసుకొని మొత్తానికి బయలుదేరుతున్నాము.
ఉమ్,
మధ్యలో దారిలో ఇంకా ఏమన్నా గుళ్ళు ఉన్నా కానీ.
ఫ్రెండ్స్ అందరం కలిపి ఎంజాయ్గా వెళ్తున్నాం.
ఆ, ఆ.
ఇంకా అలా సరదాగా అందరం పొద్దున్నే స్టార్ట్ అయిపోయాము. మేము మొత్తం పన్నెండు మంది వెళ్తున్నాం అనమాట. అండ్ జర్నీలో కూడా చక్కగా ఇలా లలిత సహస్రనామాలు, మందిప వర్ణన, ఇంకా దేవుడి పాటలన్నీ పాడుకుంటూ వెళ్తూ ఉన్నాము.
వ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమాలతా దారా సా సమన్వయ మధ్యమ స్తన భారతలన్మధ్య పట్టబంద్రవలిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వర కటీతటి రత్న కింకిరి కారుణ్య రసనాధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త సనతూడాగ జంగిక గూఢ గుల్ఫా కూర్ణ కృష్ణ జ్ఞాన ద్వాంత దీపిక ఆబాల గోప విదిత సర్వారంగ శాసన శ్రీచక్ర రాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివాశివ శక్తైక రూపిణి లలితాంబిక ఆబాల గోప విదిత సర్వారంగ శాసన శ్రీచక్ర రాజ నిలయ శ్రీ శ్రీ లలితా సహస్రనామ మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. దేవి ఆదిశక్తి పరం మహాలక్ష్మీ నమోస్తుతే. లింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రాషితలింగం ఫణిఫణవేష్టిత శోభితలింగం తక్షయ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసశోభితమి సదా శివ గోవింద గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష వెంకటరమణ గోవింద గోవింద అనాథ రక్షక గోవింద గోవింద. ప్రకాశిని ముల్లోకాలకు మూల ప్రకాశి మణిదీపములో మంత్రరు తర సువర్ణమూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు కైవల్యం పద్మరాగములు సువర్ణమణులు మదియామడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి
మణిదీపానికి మహానిధులు
అరవై నాలుగు కళామ తల్లు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు దీపానికి మహారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. వరుణదేవులు శుభాలను సగే అగ్నివాయు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు వైరాగ్య సిద్ధులు పంచభూతము
భక్తి జ్ఞాన వైరాగ్య కస్తూరి మల్లిక
కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట. కోటి శుభాలను సమకూర్చుటక భువనేశ్వరి సంకల్పమే
మణిదీప వర్ణన
రమ్యమైన పాదము
అన్ని రెండు సార్లు కాదు, ఒకసారే.
రమాన్
అవన్నీ
అపార మహిమ గురు మహిమ,
సరే, దాన్ని పది బిట్లుగా చేసి పెట్టొచ్చు చూడు.
మహిమ అపార మహిమ గురు మహిమ, హిమవచనీయం గురు మహిమ, హిమవచనీయం గురు మహిమ, గురు మహిమ హరి గురు మహిమ, అపార మహిమ గురు మహిమ.
ముట్టుకో. తర్వాత.
అదే మంచి పని.
దీపం కర్పూర దీపం.
డాక్టర్ బాబు దీపమా ఇది? ఒకటి వచ్చింది ఇది. డాక్టర్ బాబు దీపమా, శోభన బాబు దీపమా?
శోభన్ బాబు దీపం.
శోభన.
మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది.
ఇదిగో మధ్యలో దిగేవండి టీ తాగడానికి, టీ కాఫీ తాగడానికి. చిలకలూరుపేట దగ్గరలో ఉన్నాం.
చిలకలూరుపేట వరకు వచ్చావా?
దగ్గరికి వచ్చేసాం.
Okay okay.
కొంచెం కాళ్ళు కూడా సెట్ అవుతేనే అందరం దిగాం కిందకి. రండమ్మా, దిగండి దిగండి. కాఫీలు టీలు ఎవరికి కావాలి, ఏం కావాలి?
ఏ ఊరు మా ఇది?
చిలకలూరుపేట పాప, చిలకలూరుపేట కాడ చిలకో చిలక.
చిలకలూరు పట్టుకొచ్చామా?
వెళ్తున్న దారిలో మధ్యలో చిలకలూరుపేట దగ్గర కాఫీ తాగుదామని ఆగామండి. అక్కడ జబర్దస్త్లో అప్పారావు గారు ఉంటారు కదా, ఆయన కలిసారనమాట. ఏదో ఫంక్షన్ నుండి వచ్చారనమాట. చాలా సరదాగా చాలా బాగా మాట్లాడారనమాట.
అవునా?
అవునా, మీరందరూ వచ్చారు ఫ్యామిలీతో వచ్చారు?
మీరు ఈ మధ్య రావట్లేదండి, మానేశారా?
తీస్తున్నా.
బాబు కొంచెం వాటర్ అమ్మా.
భార్య ఇన్ని తీసే వీడియోలు చాలా బాగున్నాయి. రాలేదా మేడం గారు? రాలేదా?
అసలు ఆమె అసలు నవ్వకుండానే బాగా కామెడీ చేస్తుంది.
వెళ్ళు వెళ్ళు.
నువ్వు నా ముందు
అయితే అన్న
ఆ.
ఫ్రెండ్స్ ఫ్యామిలీతో రాము. భాగ్యనగర్ నుంచి, ఒంగోలు నుంచి
బాగున్నారండి. అడిగాను సార్, ఒకసారి కలిసి బాగా సభ్యులంతా.
ఫ్యామిలీ నడిచి.
మేము వెళ్తున్న దారిలో అమ్మవారి గుడి కానొచ్చిందండి, పార్వతీదేవి గుడి, బోయిపాలెం.
కుంకుమ కూడా ఉందండి ఇక్కడ కదా.
బోయిపాలెం అమ్మవారు పార్వతీదేవి అమ్మవారు అండి. మెయిన్ రోడ్లో ఆనుకొని ఉంటుంది అమ్మవారు, చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఆ గుడి దగ్గర ఆగాం వెళ్తా అమరావతి వెళ్ళేటప్పుడు. గుంటూరు ఎంటర్ అయ్యామండి. ఇదిగోండి మిర్చి యార్డు. గుంటూరు ఎంటర్ అయ్యామంటే ఆ ఘాటే వేరు, ఆ మిర్చి.
ఇది అమరావతి రోడ్డు అండి. చిన్నప్పుడు మేము ఇక్కడే తిరిగి పెరిగి ఆడి అన్నీ ఈ రోడ్లోనే. స్కూల్ వెళ్ళిపోయింది. అమరావతి ఎంటర్ అయిపోయామండి ఇప్పుడే. అమరావతిలో స్వామివారి పేరు అమరలింగేశ్వరుడు. పంచారామంలో ఒక క్షేత్రం అన్నమాట అమరావతి. అమరావతి ఎంటర్ అవగానే మనకి కుడి చేతి వైపే ఉంటుందండి బస్ స్టాండ్. ఇంకా ఊర్లోకి ఎంటర్ అయిపోతాం. రైట్ సైడ్ తిరగగానే మనకి గుడి రైట్ సైడ్. ఆహా అదే
ఆసుపత్రి వెళ్ళిందా?
మనకి రోడ్డు ఎదురుగానే ఉంటుందండి అమరావతి గుడి. టెంపుల్ కనపడతా ఉంది చూడండి దూరం నుంచి.
రథం ఇది, ఇది స్వామివారి రథం. ఆ అవును, దీని లోపల రథం ఉంది.
ఇటు దిగి వెళ్తారా?
ఆ
పార్కింగ్ లో పెట్టుకోమంటారా? వంద రూపాయలు అన్న. రిటర్న్లో స్నానాలకి బాత్రూమ్, స్నానాలు.
అవునా?
మనకి మొత్తం నది కనబడి చూడండి.
ఆ
అట్లా చేస్తా ఉండండి మేడం, నది కనబడి కరెక్ట్ స్ట్రైట్గా ఉండే.
ఆ ఇదిగోండి నది దగ్గరికి వస్తున్నాం ఇప్పుడు. మెయిన్ కార్తీక మాసంలో ఒక నదిలో అన్నా స్నానం చేద్దామని అనుకున్నామండి. అందుకే ఈ కార్తీక మాసంలో కృష్ణానదికి రావాలని, మాకు దగ్గరగా ఉంటది కదా అమరావతి, అందుకని ఇది నది వస్తుంది. ఆ ఘాటు దగ్గరికి ఆగే వచ్చి
అమ్మవారి గుడి కూడా కానొచ్చింది.
ఇది చూడండి, ఇది ఒక అమ్మాయి గాలం వేసింది, అది చేప చూడు గిలగిల్లాడుతుంది. పద్మ మునుగో ఏది?
అరుణ నువ్వే అట్లా అంటే నాకు ఇంకా భయం, నువ్వు నన్ను భయపెట్టకు. ఫేస్కి పెట్టుకో ఫస్ట్, ఫేస్కి పెట్టుకో. ఎక్స్ట్రా స్టి స్టిక్కర్స్ ఎవరన్నా పట్టుకొచ్చారా? ఆ, నేను మర్చిపోయాను.
వేసుకున్నారా చేతిలోకి? కుంకుమ ఫేస్కి పెట్టుకోవాలి కొంచెం ఫస్ట్. ఫస్ట్ బొట్టు కూడా పెట్టుకోవాలి. లాంగ్వేజ్ నెట్టండి. ఈ- ఈదుకుంటా వస్తుంది మనం విజయవాడ వెళ్ళేసరికి. ఆ, మొహానికి పెట్టుకోవాలి. నీళ్ళు నీళ్ళు అర్ఘ్యం వదలాలి. ఆ మూడు సార్లు వదలండి. అది క్లిప్ తీయాలి, క్లిప్ తీయండి. ఆ నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ విష్ణు మధ్యమ.
ఏ రావే పాప.
అందరు ఒక్కసారి మునగండి, అందరు ఒక్కసారి మునగండి.
మునగ అమ్మ ఇన్నిసార్లు.
మునగ.
Ready one two.
అందరు వీళ్ళిద్దరు మునగలేదు, పరుగులెడుతుంటే.
ఈ శైలు నట్టు కొంచెం లోపలికి నెట్టండి, అందుకే లోపలికి నెట్టండి.
ఇలా పట్టుకోండి.
ఏయ్ అక్కడ బ్యాగులన్నీ ఉన్నాయి కానివ్వండి.
పాటలలో
లే అలా.
శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ.
తొమ్మిదింటికి తెల్ల మేలుకో,
పంతులు
ఉదయాన్నే నిద్రలేయలేవు నువ్వు మేలుకో,
ఏ నేను ఎప్పుడు మేలుకున్నా, నువ్వు రా తొందరగా.
మేము లేచినప్పుడే తెల్లారిందనుకో మేలుకో.
అది నువ్వు అదే ఆమె మేల్కోలేదే.
ఇంకరా వద్దు, వద్దులు మళ్ళీ ఇస్తా, ఇక్కడే వదులుదాం. తెచ్చాలేరా.
అక్క గుర్రు మాకు ఉండు. అరుణ ముగ్గేసి ఇక్కడే
అమ్మో గుళ్ళో ఎగుతాం లేవు, ఇక్కడేం బాగుంది.
దింగ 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 దింగ. అరుణా ఏమి హాయిలే
అది వస్త్రం వస్త్రం అరుణ వస్త్రం జాగ్రత్త.
ఆ, ఆ.
మరి
కానిద్దాం, దాన్ని కానిద్దాం.
అరుణ ఉందా?
మనిషి ఉన్నాడు అక్కడ లోపల, మనిషి మునుగుతున్నాడు.
అవును,
ఆ, ఉంది ఉంది.
గొన్నెలు కూడా తెచ్చింది అరుణ.
లడ్డూలు తెచ్చాడు.
మళ్ళీ ఉంటే మళ్ళీ
బాయ్ బాయ్ సెల్ఫ్
చెయ్యి అడ్డం పెట్టు అరుణ.
గట్టి పట్టుకోమో, జాగ్రత్త.
బయలుదేరు. వదిలే వదిలే. వెళ్ళి రావమ్మ గౌరమ్మ, తడి పంటలు గౌరమ్మ, పిల్ల పాపల్ని చల్లగా చూడు గౌరమ్మ, పసుపు కుంకాలతో దేవరము
చల్లగా ఎల్లమ్మ గౌరమ్మ.
చెప్పండమ్మా, చెప్పండమ్మా.
మాకియమ్మ గౌరమ్మ.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సాధ్యతే సర్వం దీపదేవ నమోస్తుతే.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సాధ్యతే సర్వం దీపదేవ నమస్తుతే.
కింద కూర్చోవాలి చూసాము ఇక్కడ.
దర్శనానికి వెళ్తున్నామండి ఇప్పుడే. ఫోన్ ఎక్కడ ఆపుతారో తెలియదు కానీ మొత్తానికి తీసుకెళ్తున్నాం.
ఎవరు నొక్కిపోతున్నాం అనుకుంటారు.
ఫోన్ తీసుకుపోతున్నాం లోపలికి. అదే
అవేం చెట్టు? అవేం చెట్టు?
సపోర్ట్ అది
కాదు కాదు, ఇది ఇది నేరేడు చెట్టు.
నేరేడు చెట్టు మా ఇది.
ఫ్రీ వాటర్ కాబోలు
అలాగ అందరు వస్తే అక్కడ దిగొచ్చు.
మనోళ్ళు వస్తున్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమరావతి వచ్చాము దర్శనానికి. ఒత్తులు వెలిగించుకొని దర్శనానికి వెళ్ళాలని ఒత్తులు వెలిగి ఇక్కడ చెట్టు దగ్గర ఒత్తులు వెలిగించుకోవడానికి వెళ్తున్నాము.
నదీ స్నానం అయిపోయింది.
ఇప్పుడే నదీ స్నానం అయిపోయి అమరావతికి వచ్చాము. గుళ్ళో ఉన్నాం అన్నమాట.
మనకందరికి ఒక్కటి గ్రూప్ ఫోటో అన్న అక్కడ తీయండి అమ్మా మండపం దగ్గర.
క్యూ లైన్ లో ప్రవేశించి స్వామివారిని దర్శించుకోగలరు.
హరిహర మహాదేవ శంభో శంకర.
హరహర మహాదేవ శంభో శంకర.
హరిహర మహాదేవ శంభో శంకర. హరిహర మహాదేవ శంభో.
హరిహర కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. స్వామివారికి మండపానికి నాలుగు వైపులా నాలుగు మూర్తులు ఉంటారండి. ఇక్కడ చండీ స్వామివారు.
ఈశ్వర నమస్తే.
ఇది స్వామివారికి వెళ్ళే లోపలికి వెళ్ళే మార్గం అండి. ఇంకా దర్శనం దర్శనం అయిపోయి అదిగో మన వాళ్ళు ఇక బయలుదేరుతున్నారండి. అదిగో రంకెలేస్తున్నారు, పదండి పదండి అని. ఇంకా అయిపోయిందండి అమ అమరావతిలో స్వామివారి దర్శనం అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాం విజయవాడకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈశ్వరుడికి వినపడాలి, పెద్దగా అనండి. వీళ్ళందరికీ టిఫిన్లు పడలేదండి పొట్టలు, అందుకని ఎక్కడో ఉంది. చూసారండి, నామం పలకమంటే పలకలేదు కానీ పొంగల్ వాసన వస్తుందంట.
గ్యాస్
ఓం నమ శివాయ, శంభో శంకర. స్వామివారి దర్శనం ఎలా అయింది అందరికీ?
బాగా జరిగింది.
బాగా కనపడ్డారా?
అభిషేకం కూడా చూసాం.
అభిషేకం కూడా చూసారా? చండీశ్వర స్వామికి చెప్పారా వచ్చినట్టు? ఆయన
ఆకులు రాల్చి నిదర్శనం ఇచ్చారు మాకు.
ఆయన కూడా చెప్పాడా? చెప్తాను.
మా కోరికలు చెప్పాము, ఆయన చెప్పయ్యా మా కోరికలు చెప్పాము.
లింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురు.
అమరావతిలో దర్శనం బాగా జరిగిందండి. ఇంకా అక్కడి నుంచి విజయవాడ వెళ్తున్నాము. సో విజయవాడ అమ్మవారి దర్శనం నుంచి వెళ్తున్నాం అనమాట. అన్ని దగ్గరే కాబట్టి సో అది కూడా వీడియో తీసాను, నెక్స్ట్ వీడియోస్లో వస్తున్నాయి. Thank you for watching. Please subscribe to Kannayya Matalu channel.